అంతా వెళ్ళగానే హర్ష ఫ్యామిలీస్ రెండు సమీరా ఫ్యామిలీ అక్కడ మీటింగ్ పెడతాయి. అమ్మ సమీ, అసలు మీరు చెప్పకుండా పెళ్ళి ఎందుకు చేసుకున్నారు? అసలు ఏమైందో తెలిస్తే తర్వాత ఏం చేయాలో చూడొచ్చు. అది నేను చెప్తా డాడీ అంటూ హర్ష జరిగింది మొత్తం చెప్తాడు. ఆర్యన్ అలా చేయడం తప్పే, కానీ సమీరని పిచ్చిగా ప్రేమిస్తున్నాడు. తను బాధపడితే అసలు తట్టుకోలేడు. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, సమీని బాగా చూసుకుంటాడు. అది కాక సమీ ఎంతగానో ఇష్టపడే సాగర్ ఆర్యన్. అతనే చిన్న వయసులోనే తనకంటూ ఒక ఇమేజ్ తెచ్చుకున్నవాడు. అంత డబ్బున్న వాళ్ళ నాన్నని అడిగి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సొంతంగా బిజినెస్ పెట్టుకుని సక్సెస్ అయ్యాడు. చాలా ఇండివిజువల్ అని అంటాడు. అదైతే నిజమే, మొన్న చూశాను కదా, ఆ అబ్బాయి సమీ కళ్ళు తెరిచే వరకు అల్లాడిపోయాడు. అంత ప్రేమించేవాడు దొరకడం ఆడపిల్లకి అదృష్టం అంటుంది నీలిమ. వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగానే ఉంది. సిరి చాలా మంచి పిల్ల, మనకి ముందు నుండి తెలుసు. ఏంట్రా నువ్వేం మాట్లాడవు అంటాడు దిలీప్. ఆ అబ్బాయికి కోపం చాలా ఎక్కువ. ఆవేశంలో తనని తాను మర్చిపోతాడు. తను అనుకున్నదే జరగాలనే పంతం కూడా ఎక్కువే. సమీని ప్రేమించుండొచ్చు, కానీ అందరూ తన కంట్రోల్లో ఉంచుకోవాలనే మనస్తత్వం. నిన్న కూడా అందరి ముందే సమీ మీద చేయి చేసుకున్నాడు. అంత కోపం మంచిది కాదు. అంత కోపిష్టి దగ్గరికి నా కూతుర్ని పంపాల్సిన పని లేదు అంటాడు ప్రభాకర్. అవును, ఎంతైనా రాయల్ ఫ్యామిలీ కదా, తను అలాగే పెరిగాడు. ఇంట్లో కూడా ఆర్యన్ చెప్పిందే ఫైనల్ అని సిద్ధు చెప్పాడు. కానీ అందరినీ చాలా ప్రేమగా బాధ్యతగా చూస్తాడు అని చెప్తాడు హర్ష. కవిత, అమ్మ సమీ, నిర్ణయం నీకు ఇష్టం, నీకు ఎలా అనిపిస్తే అలా చేయి. మా అభిప్రాయాలు కాదు, నీ జీవితం నీ ఇష్టం. ఏదేమైనా నువ్వు సంతోషంగా ఉండడమే మాకు కావాలి. ఒకసారి తప్పు జరిగింది, ఇంకోసారి అలా జరగదు. నీకేమైనా అయితే మేము బతకలేం. ఏం చేసినా నువ్వు మాకు ఇష్టమే. హా సమీ, ఆంటీ చెప్పింది కరెక్ట్. నీకు ఇష్టం లేకపోతే వదిలే. కొన్నాళ్ళున్నాక డివోర్స్ తీసుకుని నీకు అన్ని విధాల నచ్చిన వాడిని మంచివాడిని తెచ్చి పెళ్లి చేస్తాం అంటాడు హర్ష. రై, నీకు బుర్ర పని చేస్తుందా? ఈ మాట నా దగ్గర అంటే అన్నావు, ఇంకెక్కడ అనకు. ఆర్యన్కి తెలిసిందంటే మామూలుగా ఉండదు. నన్ను టచ్ చేయాలని చూసినందుకే ఒకరిని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టాడు. మొన్న పెళ్లిలో చూసావుగా అమర్ పరిస్థితి ఎలా కొట్టాడో. అంటే భయపడి ఇష్టం లేకపోయినా వెళ్తావా? ఏం జరిగినా పర్లేదు, మేమంతా ఉన్నాం, చూసుకుంటాం. ముందు నీ ఒపీనియన్ చెప్పు. నాకు తెలీదు, తాళి కట్టినప్పుడు చాలా బాధపడ్డాను. నా మనసులో పెళ్ళికి తాళికున్న అభిప్రాయం వల్లే అమర్ని చేసుకోలేకపోయాను. ఇంకొకరికి ఎప్పటికీ నా జీవితంలో స్థానం ఇవ్వలేను. అలాగని తనని అంగీకరించలేను అంటుంది. హర్ష సమీర పక్కన కూర్చుని, నీ కన్ఫ్యూజన్ నాకు అర్థమైంది సమీ. తనని తప్ప ఇంకెవరిని నువ్వు భర్తగా ఒప్పుకోలేవు. తనని యాక్సెప్ట్ చేయడానికి మీకు కొంచెం టైం పడుతుంది. అతని ప్రేమకు ఒక ఛాన్స్ ఇవ్వు. ఇద్దరూ కలిసి ఉంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే నువ్వు అతన్ని భర్తగా అంగీకరిస్తావేమో. అవును, హర్ష చెప్పింది బాగుంది సమీ. నువ్వు ఇంకొకరికి అవకాశం ఇవ్వలేనప్పుడు ఒంటరిగా ఉండిపోవడం కంటే ఇదే బెటర్, ఏమంటావు అంటుంది కవిత. సరే అమ్మా, అయితే పంతులు గారిని పిలిపిద్దాం మంచి రోజు చూడ్డానికి. ఏరా ప్రభా అంటాడు దిలీప్. మీ ఇష్టం, పిలిపించండి. పంతులు గారిని పిలిపిస్తారు. పంతులు గారు, మా అమ్మాయిని కాపురానికి పంపించడానికి మంచి రోజు చూసి చెప్పండి. పంతులు గారు చూసి 20 రోజుల తర్వాత బాగుంది, పంపమని చెప్తారు. కవిత ఫోన్ చేసి మంజులకి చెప్తుంది. మంజుల ఇంత తొందరగా రావడానికి ఒప్పుకున్నందుకు సంతోషంగా ఫీల్ అవుతుంది. ప్రీతి సిరి దగ్గరికి వస్తుంది. సిరి, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని ఏడుస్తుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నా? అమరన్నయ్య కనిపించడం లేదే, అమరన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు అన్న సిరికి అప్పుడు అర్థమవుతుంది. అంటే అమరన్నయ్య ఆర్యన్ అన్నయ్య దగ్గర ఉన్నాడా అంటుంది కంగారుగా. ప్లీజ్ సిరి, ఎలాగైనా అన్నయ్యతో మాట్లాడి ఒక్కసారి మా అన్నయ్యని వదిలేమను. ఇంకోసారి సమీర వైపు కన్నెత్తి చూడకుండా మేము చూసుకుంటాం. అమ్మో నేనా, అన్నయ్య ఊరుకోడే, ప్లీజ్ సిరి ప్లీజ్ అని బతిమాలుతుంది. సరే పద అని ప్రీతిని తీసుకుని సమీర వాళ్ళ ఇంటికి వస్తుంది. ప్రీతిని చూసి కవితకి కొంచెం కోపం వచ్చిన సిరితో వచ్చిందని ఊరుకుంటుంది. హర్ష సమీ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. హర్ష ప్రీతిని చూడగానే ఎందుకొచ్చావు అంటాడు. సిరి హర్షని ఆపి మ్యాటర్ చెప్తుంది. అమర్ని వదలలేదా? లేదు. ప్లీజ్ సమీర, నువ్వే మా అన్నయ్యని వదిలిపెట్టమని చెప్పు. ఆ రోజు మీరు వెళ్ళాక డాడ్ అన్నయ్యని మందలించి వేరే ఊరికి పంపారు డాడీ. కానీ అన్నయ్య అక్కడికి వెళ్ళలేదు. మాకు విషయం లేటుగా తెలిసింది. మేము ఎంత ట్రై చేసినా ఉపయోగం లేదు. ఇప్పుడు మీ జోలికి ఇంకెప్పుడు మీ జోలికి రాం. ఈ ఒక్క హెల్ప్ నువ్వు మాత్రమే చేయగలవు ప్లీజ్ అని బతిమాలుతుంది. సరే ప్రీతి, నేను మాట్లాడతాను, నువ్వేం బాధపడకు, వెళ్ళు, మీ అన్నయ్య వస్తాడు, thank you అని వెళ్ళిపోతుంది. సిరి, మీ అన్నయ్యకి కాల్ చేసి కనుక్కో ఎక్కడున్నారు, నువ్వే కాల్ చేయి, నా దగ్గర నంబర్ లేదు, నీ ఫోన్ ఇవ్వు అని అందులో నుండి కాల్ చేస్తుంది. ఆర్యన్ మీటింగ్లో ఉండగా ఫోన్ వైబ్రేట్ అవుతుంది. చూస్తే సమీరా నుండి. ఎక్స్క్యూజ్ మీ అని బయటకు వస్తాడు. హలో హలో జాను చెప్పు. అది నేను మిమ్మల్ని కలవాలి. నేను మీటింగ్లో ఉన్నా, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, వచ్చేస్తాను. వద్దు, నేనే వస్తాను.
సరే కార్ పంపిస్తా వచ్చేయ్. సరే. ఏమన్నాడు? కార్ పంపిస్తా వచ్చేయ్ అన్నాడు. పద అయితే రెడీ అవుదు. ఎందుకే? ఒసే తింగరబుచ్చి, నువ్వు మీ ఆయన్ని కలవడానికి వెళ్తున్నావు, చక్కగా రెడీ అయ్యి వెళ్ళు. అన్నయ్య నిన్ను చూస్తూ ఫ్లాట్ అయిపోవాలి. హర్ష నువ్వు పో. ఏయ్ ఎందుకే ఇప్పుడు అదంతా? నాకు ఇష్టం లేదు, వదిలే. నువ్వు నోర్ముయ్, నీకోసం కాదు మా అన్నయ్య కోసం. నువ్విప్పుడు సాగర్ ఆర్యన్ భార్యవి అని నీలి మబ్బు రంగు చీర తీసి కట్టి రెడీ చేస్తుంది. సిరి ఏంటి కట్టడం, చూడు నడుం కనిపిస్తుంది. ఏమైంది? ఆ కొంచెం కూడా కనపడకుండా ఎలా ఉంటుంది? మీ అన్న నన్ను ఇలా చూశాడంటేనా? చూస్తే వెంటనే ముద్దు పెట్టేస్తాడు గ్యారంటీ. అంత బాగున్నావు. నీ బొందే, నా పళ్ళు రాలగొడతాడు. వాట్? హా అని శారీ అడ్జస్ట్ చేసుకుంటూ, లాస్ట్ టైం మాయ రాలేదని వెళ్ళాను కదా, ఆ రోజు కొంచెం నడుం కనిపించింది అని లాగిపెట్టి కొట్టాడు. అవునా, మా అన్నయ్యనా? మీ అన్న నీకు మాత్రమే మంచోడే, నాకు కాదు. అయితే అన్నయ్యతో చాలా కష్టం, ఎలా వేగుతావో. సమీ కారు వచ్చింది, వస్తున్నా. సమీర వెళ్ళేసరికి ఆర్యన్ మీటింగ్ అయిపోయి పర్సనల్ రూమ్లో ఫ్రెష్ అవుతూ ఉంటాడు. సిద్ధు సమీకి రూమ్ చూయించి వెళ్తాడు. సమీ రూమ్లోకి వెళ్తుంది. ఆర్యన్ ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరిగేసరికి సమీ కనిపిస్తుంది. ఆర్యన్కి ఆ నీలి మబ్బు వచ్చి తన ఎదురుగా నించున్నట్టు అనిపిస్తుంది. ఫోన్ కట్ చేసి సమీరనే చూస్తూ నించుంటాడు. సమీ రాని దగ్గు ఒకటి దగ్గుతుంది. అప్పుడు తేరుకుని సమీ దగ్గరకు వచ్చి గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెడతాడు. వదులు, ఇది ఆఫీస్, ఎవరైనా చూస్తారు. అయితే ఎవరు చూడకపోతే ఓకేనా? నేను అలా అనలేదు అని వదిలించుకోవడానికి ట్రై చేస్తుంది. అయినా ఆర్యన్ వదలకపోతే నడుము మీద గిచ్చుతుంది. ఆ దెబ్బకి వదిలి, రాక్షసి ఎందుకు గిచ్చావు? లేకపోతే ఏంటి, ఇది ఆఫీస్, ఇది నా పర్సనల్ రూమ్, ఎవరు రారు. సరే ఏంటి ఏదో మాట్లాడాలన్నావు, అమర్ ఎక్కడా? ఆ మాట అడగగానే ఆర్యన్కి కోపం వస్తుంది. ఆయన కూల్గా, నాకెలా తెలుస్తుంది? నిజం చెప్పండి, ఏం చేశారు తన్ని? నీకు అవసరం లేని విషయాల్లో తల దూర్చకు, నాకు కోపం వస్తుంది. ప్లీజ్ సాగర్ వదిలే, ఏదో పొరపాటున చేశాడు. ఏంటి పొరపాటు? నిన్ను బ్లాక్మెయిల్ చేసి ఇబ్బంది పెట్టిన వాడిని నేను ఎలా వదిలేస్తాను అనుకున్నావు? అది జరగదు. ఇంకెప్పుడు నా జోలికి రాకుండా చూసుకుంటానని చెప్పింది ప్రీతి. అందుకే నేను మాటిచ్చాను ప్రీతికి, ఇంటికి పంపిస్తా అని. ప్లీజ్ జాను, వాడెవరి కోసమో నన్ను బతిమాలుతున్నావు, నీకు బుర్ర పనిచేస్తుందా? వాడిని వదిలేస్తే మళ్ళీ నీ జోలికి వస్తాడు. అలా ఏమీ జరగదు, ముందు వదిలేయండి. నేను చెప్పినా చేయరా? సమీ మాటను కాదనలేక అమర్ని వదలడం ఇష్టం లేక ఆర్యన్కి కోపం ఎక్కువై పక్కన ఉన్న గ్లాస్ షోకేస్ని ఒక గుద్దు గుద్దుతాడు. దెబ్బకి అది ముక్కలై గాజు ముక్కలు చేతిలో గుచ్చుకుంటాయి. బ్లడ్ పోతుంది. ఆర్యన్ కోపం చూసి బక్క చచ్చిపోతుంది సమీ. సౌండ్ రావడంతో సిద్ధు వచ్చి డోర్ కొడతాడు. సమీ వెళ్ళి తీస్తుంది. అక్కడ చూడగానే సీన్ అర్థమై ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి సిద్ధు వచ్చి చెయ్యి పట్టుకోబోతే విదిలించుకుని మీ వదిన్ని ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటాడు. బాయ్, ఫస్ట్ ఎయిడ్ చేసి వెళ్తా, ప్లీజ్ చెయ్యి ఇవ్వు. సిద్ధు వెళ్ళు అంటాడు కోపంగా. సమీ సిద్ధు చేతిలో బాక్స్ తీసుకుని ఆర్యన్ చేయి పట్టుకోబోతే వదిలించుకుంటాడు. సమీ మనసులో భయాన్ని కనపడనీయకుండా ఆర్యన్ చేయి పట్టుకుని గట్టిగా లాగి సోఫాలో కూర్చోబెట్టి చేతికున్న గ్లాస్ పీసులు తీయబోతుంటే ఆర్యన్ మళ్ళీ చేయి లాగేసుకోబోతాడు. అప్పుడు సమీ కోపంగా ఉరిమి చూస్తూ ఆర్యన్కి వేలు చూపిస్తూ సైలెంట్గా కూర్చోండి, లేకపోతే మర్యాదగా ఉండదు అని గట్టిగా అరిచి క్లీన్ చేసి కట్టు కడుతుంది. ఇంత కోపం పనికిరాదు, ఇంకోసారి ఇలా చేశారో మీ సంగతి చెప్తా, అసలు మీరు ఇలా ఎలా చేస్తారు అంటూ చడమడ వాయిస్తుంది. అందరినీ కంటి చూపుతో భయపెట్టే ఆర్యన్ ఏం మాట్లాడకుండా స్కూల్ పిల్లాడిలా సమీరా ముందు బుద్ధిగా కూర్చుని ఉంటాడు. అది చూసి సిద్ధుకు నవ్వు వచ్చి నవ్వుతూ ఉంటాడు. తర్వాత అటెండర్ చేత అంతా క్లీన్ చేయిస్తాడు సిద్ధు. అమర్ని ఇప్పుడే వదిలేయండి. వదిన, వాడిని ఎలా వదిలేస్తాం, నిన్ను మళ్ళీ ఏదైనా చేయడానికి ట్రై చేస్తే? మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు, ఏమీ కాదు వదిలేయండి అని బయలుదేరుతుంది. సిద్ధు డ్రాప్ చేయి. ఏ మీకేమైనా పనులు ఉన్నాయా అని అడుగుతుంది. లేదు అని తల ఊపుతాడు ఆర్యన్. అయితే పదండి డ్రాప్ చేద్దురు. ఆర్యన్ సైలెంట్గా సమీ వెనక వెళ్ళిపోతాడు. ఆర్యన్ సమీరా కలిసి వెళ్తూ ఉంటే స్టాఫ్ మొత్తం షాక్ అయి చూస్తారు. ఎందుకంటే ఆర్యన్ వెంట ఎప్పుడూ అమ్మాయి ఉండడం చూడలేదు అందుకు. ఆర్యన్ మనసులో పిచ్చ హ్యాపీగా ఉంటాడు సమీరాతో కలిసి వెళ్తున్నందుకు. ఇద్దరు కలిసి కారులో స్టార్ట్ అవుతారు. హాస్పిటల్కి పోనివ్వండి. ఎందుకు, నీకేమైనా బాగలేదా అని కంగారుగా అడుగుతారు. అదేం లేదు, నీ చేతికి ట్రీట్మెంట్ చేయించాలిగా. ఏం అవసరం లేదు. ఆ మాట చెప్పాల్సింది మీరు కాదు డాక్టర్. జాను హాస్పిటల్కి వస్తారా రారా? అవసరం లేదు, చిన్న దెబ్బ. ఓ, ఇదే దెబ్బ నాకు తగిలితే తీసుకెళ్తారుగా అని చేతితో కారులో ఉన్న చిన్న గ్లాస్ బొమ్మని కొట్టబోతుంది. ఆర్యన్ చేయి పట్టుకొని ఆపి వెళ్దాం హాస్పిటల్కేగా అని తీసుకెళ్తాడు. హాస్పిటల్లో ఆర్యన్ని చూడగానే నర్సుల అమ్మాయిలు అందరూ ఆర్యన్ని అలాగే చూస్తూ ఉండిపోయారు. అది చూసి సమీ బేబీకి కోపం వస్తుంది. మనసులో ఛ, ఇంతవరకు మగాన్ని చూడనట్టు ఎలా కళ్ళప్పగించి చూస్తున్నారు అని ఆర్యన్ వైపు చూస్తుంది.
ఈయన ఇంత హ్యాండ్సమ్గా ఉంటే చూడక ఏం చేస్తారు అని డాక్టర్ రూమ్లోకి వెళ్తారు. సమీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూసి ఆర్యన్కి అర్థమై సమీ కనపడకుండా నవ్వుకుంటాడు. సమీర అలా ఉడుక్కుంటూ ఉంటే భలే సరదాగా ఉంటుంది తనకి. అక్కడ డాక్టర్ ఒక నర్సు ఉంటారు. డాక్టర్ కూడా పెళ్లి కాని అమ్మాయి, అందంగా కూడా ఉంటుంది. ఆర్యన్ని చూడగానే ట్రాన్స్లో ఉన్నట్టు లేచి నించుంటుంది. వెంటనే తేరుకుని కవర్ చేసుకుని కూర్చుంటుంది. ఆ డాక్టర్ నర్స్ మెలకలు తిరగడం చూసి సమీకి బాగా కాలుతుంది. మీ పేరు? Aryan Varma. Nice name. Problem? చేతికి గ్లాస్ పీసెస్ గుచ్చుకున్నాయి. చెయ్యి ఇలా ఇవ్వండి. నర్సు కట్టు తీస్తుంది. డాక్టర్ చిన్న గ్లాస్ పీసెస్ ఉంటే తీస్తుంది. కావాలనే నెమ్మదిగా చేస్తుంది. సమీ మనసులో దొంగ మొహంది కావాలనే ఇలా వయ్యారాలు పడుతుంది అనుకుంటుంది. డాక్టర్ మందు రాస్తూ అసలు ఇలా చెయ్యంతా ఎలా గుచ్చుకున్నాయి అంటుంది. అది సార్ని ఎందుకు అడుగుతారులేండి, నేను చెప్తాను. ఆర్యన్ వైపు చూస్తూ మీ అసిస్టెంటా అండి అంటుంది. సమీ షాక్ ఆ మాట వినగానే. కాదు, తను నా వైఫ్. సారీ, నాకు తన ఫేస్ చూస్తే అలా అనిపించింది. ఆ మాటకి ఆర్యన్ కోపంగా డాక్టర్ వంక చూస్తాడు. ఆ దెబ్బకి త్వరగా కట్టు కట్టేసి మెడిసిన్స్ ఎలా వాడాలో చెప్పమని నర్స్తో చెప్పి పంపిస్తుంది. నర్స్ మెడిసిన్ ఎలా వాడాలో సమీకి చెప్తుంటే ఆర్యన్ వాళ్ళ వెనకాల ఉంటాడు. నర్స్ ఇంకా సమీ ఆర్యన్ని చూడరు. మేడం, ఇంతకీ దెబ్బ ఎలా తగిలింది? అదా, మా వారికి కొంచెం కోపం ఎక్కువ, కూరలో కొంచెం ఉప్పు ఎక్కువైంది. కొంచెమే కదా తినండి అన్నాను అంతే. కోపం వచ్చి చెయ్యి పక్కనే ఉన్న షోకేస్కేసి కొట్టారు. అమ్మో, చిటికెడు ఉప్పుకే. ఆయన ఎప్పుడు ఇంతే. అమ్మో, అంత కోపమా? సారు చూపులతోనే మనుషుల్ని కాల్ చేసేలా ఉన్నారు. మీరెలా కాపురం చేస్తున్నారు? దూరంగా ఉండి అయ్యో ఏం చేస్తాం, రాసి లేదు, బాధపడకండి అని మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సమీరా మాటలు యాక్టింగ్ చూసి ఆర్యన్ ఫ్రీజ్ అయిపోతాడు. నవ్వుకొని మనసులో జాను నీలో ఈ యాంగిల్ కూడా ఉందా, చెప్తా నీ సంగతి అనుకుంటాడు. సమీరా కార్లో సైలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ డాక్టర్ మీద ఇంకా కోపంగానే ఉంది. ఇంటి దగ్గర కారు ఆపుతాడు. అప్పుడే బయట నుండి సిరిని డ్రాప్ చేసి వచ్చిన హర్ష ఆర్యన్ని చూసి పలకరిస్తాడు. సరే నేను వెళ్ళొస్తాను, ఇక్కడి దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా ఎలా, రా అని లోపలికి తీసుకెళ్తాడు. సమీ మంచినీళ్ళు తెచ్చిస్తుంది. కవిత భోజనానికి పిలుస్తుంది ముగ్గురిని. ఆర్యన్ మొహమాటంగా కూర్చుంటాడు. సమీ భోజనం వడ్డిస్తుంది. ఆర్యన్ చెయ్యి బాగోకపోవడంతో తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. అది చూసి ఆర్యన్ చేతికి ఏమైంది?
ఏమీ లేదు, చిన్న దెబ్బే. మరి ఇప్పుడు అన్నం ఎలా తింటావు? పర్లేదు, I can manage. Sameera Aryan పక్కన నించొని ప్లేట్లో అన్నం కలిపి ఆర్యన్ నోట్లో పెడుతుంది. ఆర్యన్ ఫస్ట్ షాక్ అయిన తర్వాత హ్యాపీగా ఫీల్ అవుతాడు. సమీర ఆర్యన్ పక్కనే నించోవడంతో సమీ నడుము అప్పుడప్పుడు కనిపించి ఆర్యన్కి ముద్ద మింగుడు పడకుండా మనసు గిలిగింతలు పెడుతూ ఉంది. అతి కష్టంగా ఉన్న సమీర తినిపిస్తూ ఉండడంతో ఫుల్గా లాగిస్తాడు. సమీరకి కూడా ఆర్యన్ పెదవులకి చేతికి తగులుతూ ఉంటే మనసంతా జిమ్ము అంటుంది. సరే నాకు వర్క్ ఉంది, బయలుదేరుతాను అని ఆర్యన్ వెళ్ళిపోతాడు. ఏంటి సంగతి? అన్నం నోట్లో పెట్టేదాకా వచ్చింది. అదేమీ లేదు, చేతికి కట్టుతో ఎలా తింటారు, అందుకే పెట్టా. నువ్వు మరీ ఎక్కువ ఊహించుకోబాకు. ఆర్యన్ సిద్ధు కలిసి అమర్ని పెట్టిన ప్లేస్కి వెళ్తారు. బాయ్, వాడిని వదిలేయడం నాకు ఇష్టం లేదు. తప్పదు సిద్ధు, నీ వదిన మాట ఇచ్చింది, తను ఇస్తే నేను ఇచ్చినట్టే, ఈసారికి వదిలే. సిద్ధు ఆర్యన్ అమర్ ఉన్న రూమ్లోకి వెళ్తారు. అమర్ ఒళ్ళంతా దెబ్బలతో చేతులు కాళ్ళు కట్టేసి ఉంటాడు. ఆర్యన్ని చూడగానే భయపడి, ప్లీజ్ ఆర్యన్ నన్ను వదిలే, సమీరని భార్య అని నిజంగా నాకు తెలియదు, ఇంకెప్పుడు ఇలా చేయను, ప్లీజ్ వదిలే అని బతిమాలుతూ ఉంటాడు. ఆర్యన్ కోపంగా జుట్టు పట్టుకుని, నీకు ఇంతకు ముందే చెప్పాను, సిరితో ఫ్రెండ్షిప్ అడ్డు పెట్టుకుని సంజుతో ఆడుకోవాలని చూసావు, పోనీలే అని అంకుల్ మొహం చూసి వదిలేసా. ఈసారి నా జానునే దక్కించుకోవాలనుకున్నా. నీకెంత ధైర్యం ఉంటే నా సంగతి తెలిసి అక్కడ నన్ను చూసాక కూడా అలా చేస్తావు అని కొడతాడు. నిజం ఆర్యన్, నువ్వు అని తెలీదు అంటాడు. ఆప్రని యాక్టింగ్, అందరి ముందు నటించినట్టు నా దగ్గర నటించావంటే నా పో, ఈ ఒక్కసారికి నిన్ను వదిలేస్తున్నా, అది కూడా నా జాను చెప్పింది కాబట్టి. ఇంకెప్పుడైనా నువ్వు నా జాను వైపు కన్నెత్తి చూసినా, నా కంటికి కనిపించినా ఇంకెప్పటికీ నువ్వు కనపడవు. సిద్ధు వదిలే అని వెళ్ళిపోతాడు. రే నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి నువ్వు ఇలా చేయాలనే థాట్ వచ్చినా నా చేతుల్లో ఉండే ఆ దేవుడు కూడా కాపాడలేడు అని కట్లు విప్పుతాడు సిద్ధు. కట్లు విప్పగానే ఒళ్ళంతా గాయాలతో నొప్పి పెడుతున్నా సరే అక్కడ నుండి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తాడు. ఆర్యన్ ఈవినింగ్ వచ్చి ఫ్రెష్ అవుతాడు. కిందకి వెళ్తుంటే సిరి రూమ్లో నుండి మాటలు వినిపిస్తాయి. చూస్తే సంజు, సిద్ధు, సిరి సిరి రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు ఒక విచిత్రం జరిగింది, I swear మీరు అసలు నమ్మలేరు. ఏంటో అంత విశేషం, మాకు కూడా చెప్పు సిద్ధు. మన టైగర్ ఆర్యన్ అన్నయ్యని సమీర వదిన వేలు చూయించి బెదిరించింది. హా, మరి బావేమన్నాడు? పాపం సమీర అక్క కోపంలో ఏం చేశాడో ఏంటో. ఏయ్ ఓయ్, అంత లేదక్కడ, సైలెంట్గా మనం అన్నయ్య ముందు ఎలా కూర్చుంటామో అలా వదిన ముందు కూర్చున్నాడు. ఓ అయితే అందరినీ భయపెట్టే బావ సమీరకి భయపడతాడన్నమాట. అయినా సమీర చాలా బ్రేవ్. దాని మొహం, దానికంత సీన్ లేదు. దానికి అన్నయ్య అంటే చాలా భయం. పొద్దున శారీలో కొంచెం ఎక్స్పోజ్ అయిందని ఎంత టెన్షన్ పడిందో. అంతకుముందు ఒకరోజు ఎక్స్పోజ్ అయితే అన్నయ్య చెంప పగలగొట్టాడట. సమీరని కొడతాడా బావా? మొన్న హాస్పిటల్లో కూడా కొట్టాడు అంటాడు సిద్ధు. ఏంటి? పాపం సమీర అన్నయ్య కోపంతో ఎలా వేగుతుందో. వామ్మో జాను, నన్ను విలన్ని చేసావు కదే. వస్తున్నా ఉండు, నీ సంగతి చెప్తా. ఆర్యన్ వెంటనే కార్ తీసుకుని సమీర వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాడు. గోడ దూకి సమీర రూమ్ వెనక బాల్కనీకి వచ్చి సమీరకి ఫోన్ చేస్తాడు. సమీర నిద్ర మత్తులో నే హలో, ఎవరు? నీ మొగుణ్ణి, కానీ వచ్చి రూమ్ బాల్కనీ డోర్ తీ. సమీరకి నిద్ర మత్తు వదిలి గబగబా డోర్ తీస్తుంది. ఆర్యన్ లోపలికి వచ్చి డోర్ లాక్ చేస్తారు. మీరేంటి వెనక డోర్ నుండి వచ్చారు? టైం చూసావా? మామూలుగానే నేనంటే మీ బాబుకి పడట్లేదు. మళ్ళీ ఈ టైంలో నన్ను చూస్తే మళ్ళీ ఫీల్ అవుతాడు. ఎందుకని? సమీర సీరియస్గా చూస్తుంది. ఆర్యన్ బెడ్ మీద కూర్చుని సమీర చేయి పట్టుకుని లాగి ఒళ్ళో కూర్చోబెట్టుకుని నడుం చుట్టూ టైట్గా హగ్ చేసుకుని సమీ భుజం మీద మొహం పెట్టి కూర్చుంటాడు. సమీర ఇబ్బందిగా కదులుతూ ఏంటిది వదలండి అని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. ఏయ్ నిన్నేమీ చేయనులే, సైలెంట్గా కూర్చో, కాసేపు నన్ను ఇలా పట్టుకోనివ్వే. పెళ్ళైన దగ్గర నుండి ఒకసారి కూడా నిన్ను సరిగ్గా పట్టుకోలేదు. అదొక పెళ్ళి, మళ్ళీ దాని గురించి చెప్పడం. అయిపోయిందిగా, ఇప్పుడు ఎందుకు? బ్యాండు మేళం లేదు, తలంబ్రాలు లేవు, నల్లపూసలు లేవు, మెట్టలు లేవు, అక్షింతలు లేవు, ఆశీర్వాదాలు లేవు. అదొక పెళ్ళి. పెళ్ళికి కావాల్సింది అబ్బాయి అమ్మాయి, అవన్నీ లేకపోయినా పర్లేదు. అయిపోయాక ఏమైనా చెప్తారు. ఏమైంది? అసలు ఇంకా బాకీయే. ఏంటో అది? First night. నీకు అంత సీన్ లేదు. ఏయ్ సరిగ్గా మాట్లాడు, లేకపోతే నాకెంత సీన్ ఉందో ఇప్పుడే చూపిస్తా. ఛీ, నేను అలా అనలేదు. నాకు అలాగే వినిపించింది. వినిపిస్తుంది, ఎందుకు వినిపించదు? ఏదైనా బలవంతమేగా తమది. ఎలా కనిపిస్తున్నానే? వెనక ఉన్నావు, కనిపించట్లా. వేస్ట్ పంచులు వేయకు. తాళి నీ మీద పిచ్చి ప్రేమతో అలా కట్టాను. కాపురం మాత్రం నీకు నువ్వుగా ఒప్పుకున్నప్పుడే. అయినా నన్నేంటి ఏమే వే అంటున్నావు? పెళ్ళాన్ని అనక పోనీ నిన్ను కాకపోతే పొద్దునెళ్ళిన డాక్టర్ని అనమంటావా? అంటావు అంటావు అని మూతి తిప్పుతుంది. ఆర్యన్ నవ్వుతూ ఇదంతా జలసినే. నాకా జలసినా? అదేం లేదు, నీకే ఉంది. అవును, నాకు జలసీనే నీ విషయంలో. నీ వైపు ఎవరు చూసినా తట్టుకోలేను. అది సరే, సిరికి ఏం చెప్పావు?
నేనేం చెప్పాను? నేను కొట్టానని చెప్పావంట. అదా, పొద్దున నడుం కనిపించేటట్టు చీర కడితే వద్దు మీ అన్నయ్య కొడతాడు అన్నా. అలా ఎవరైనా చెప్తారా? మన పర్సనల్స్ అది మా చెల్లికి. సిరి నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే చెప్పా. తింగర్ బుచ్చి అని నెత్తి మీద ఒకటి ఇచ్చి, మొగుడు పెళ్ళాల మధ్య జరిగేవి అన్నీ అలా చెప్పకూడదు. తల రుద్దుకుంటూ, నేనేమి తింగర్ బుచ్చిని కాదు. మీరు ముద్దు పెట్టిన సంగతి నా బెస్టెస్ట్ ఫ్రెండ్ అయినా సరే హర్షకి చెప్దామనుకుని కూడా చెప్పలేదు. ఆర్యన్ కోపంగా మొహం పెట్టి, ఇంకా నయం బ్రతికించావు. తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కాలేదు. రేపు నేను ఇంకేం చేసినా అందరికీ చెప్తావేమే? సమీరకి అంతా అర్థమైనా ఆర్యన్ మాటలకి నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, అందరికీ ఎందుకు చెప్తాను? సిరికి హర్షకి మాత్రమే చెప్తాను. చంపేస్తా చెప్పావంటే అంటాడు. సమీ సైలెంట్ అయిపోతుంది. ఆర్యన్ చేతులు సమీ టీషర్ట్ లోపలికి వెళ్తాయి. సమీ నడుం మీద ఆర్యన్ వేళ్ళు నాట్యం చేస్తూ ఉంటే సమీకి ఏదోలా ఉండి ఒకసారి బలవంతంగా విడిపించుకుని లేచి నించుంటుంది. ఆర్యన్ కొంటెగా చూస్తూ ఉంటే, ఏంటి పిచ్చి పనులు? ఇందులో నా తప్పేం లేదు. పొద్దున్న అన్నం తినిపిస్తుంటే కనిపించి అదే నన్ను టెంప్ట్ చేసింది. పెళ్లి రోజున కొట్టిన దెబ్బ గుర్తుందా? మళ్ళీ గుర్తు చేయాలా? వద్దు, గుర్తుంది. మంచిది. అయినా ఎన్ని రోజులు? నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా. వచ్చినప్పుడు చూద్దాంలే, నడవండి అని ఆర్యన్ని బయటకు తీసి గడిపెట్టేస్తుంది. ఆర్యన్ నవ్వుకుంటూ మళ్ళీ జంప్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు. సమీరాకి ఆర్యన్ చేసిన పనికి బాగా కోపంగా ఉంటుంది. ఇంకో పక్క ఆర్యన్ మాటలు చేతలు నిద్రపోనివ్వక తన్నుకుని తన్నుకుని ఎప్పటికో పడుకుంటుంది.